హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడు చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం అయితే ఇక్కడ ఫస్ట్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి బాస్మతి రైస్ అయితే ఉడికించుకొని పక్కన పెట్టుకున్నానండి. మనకి రైస్ మటుకు చాలా పొడి పొడిగా ఉంటేనే మనకి ఎగ్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత క్యారెట్, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 4 ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న రైస్కి 4 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. పిల్లలకి మనము మార్నింగ్ టైంలో చక్క లంచ్ బాక్స్లో కూడా ఇలా ప్రిపేర్ చేసి కట్టేయొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. బాక్స్లో అయితే అస్సలు ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. ఇక్కడ తీసుకున్న 4 ఎగ్స్ ఇలా పగలగొట్టుకొని వేసుకున్నాక దీంట్లో ఒక పావు టీ స్పూను మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఇదంతా బాగా బీట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా ఇలా బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన అయితే ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం వేడవనిద్దాము. ఆయిల్ కాకముందే అస్సలు వేయకూడదండి ఆమ్లెట్ అనేది. చక్కగా ఆయిల్ ఇలా బాగా వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే కలుపుకోకుండా ఒక నిమిషం పాటు చక్కగా ఆమ్లెట్ అయ్యేలాగా కాల్చుకోవాలి. ఒక నిమిషం తర్వాత అయితే చక్కగా పీసుల్లాగా చేసేసుకోవాలండి. రిటర్న్ చేసుకొని మరీ చిన్న చిన్న పీసుల్లాగా కాకోకుండా కొంచెం మనకు తినేటప్పుడు చక్కగా అన్నంలో తగిలే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు వైపులా చక్కగా ఆమ్లెట్ని అయితే ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయిందండి. మరీ చిన్న పీసుల్లాగా అస్సలు చేసుకోవద్దు. ఇలా ఇదంతా కలుపుకొని చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనకు తినేటప్పుడు ఈ ఎగ్లో మనం మిరియాల పొడి, సాల్ట్ వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు మళ్ళీ అదే బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, ఒక 3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. చక్కగా మనకి క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా మగ్గేదాకా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా మగ్గితే సరిపోతుందన్నమాట. ఇదంతా ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందాము.
ఇదంతా ఒక్కసారి కలిపేసుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఇక్కడైతే చక్కగా వేగిపోయాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటాని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా కలుపుకొని టమాటా ముక్కలను ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించేసుకుందాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇక్కడ టమాటా ముక్కలు కూడా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. తర్వాత దీంట్లో ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. రైస్ మటుకు చక్క పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి, అన్నం ముద్దగా అయితే అస్సలు బాగోదు. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా, ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి అండి. జీలకర్ర వేయించుకున్న పొడిని వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను మిరియాల పొడి, ఒక గుప్పెడు వరకు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ కారము అలాగే పసుపు అనేది యాడ్ చేయట్లేదండి. మనకి ఎగ్ రైస్ అనేది చక్కగా రెడ్గా కాకుండా ఎల్లోగా కాకుండా చక్కగా వైట్ కలర్లోనే ఉంటుంది. చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. మనం పసుపు వేసుకోగానే మనకి తాలింపు అన్నం లాగా కనిపిస్తుంది కాబట్టి నేను పసుపు ఉన్ను కారం వాడకుండా ఓన్లీ మసాలాలతోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవన్నీ మసాలాలు వేసుకున్నాక ముందుకు రైస్కి పట్టే విధంగా మసాలాలు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఇదంతా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ని అంతా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఇదంతా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉంచుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఎంతో టేస్టీగా మంచి ఫ్లేవర్తోనైతే ఎగ్ రైస్ అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. చూడటానికి కూడా ఎంత బాగుందో కదా. చూసారు కదా, ఇక్కడైతే ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. చక్కగా ఉల్లిపాయతోని నిమ్మకాయతోనైతే సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ టైం కూడా మనకు పట్టదన్నమాట. తప్పకుండా మీరు కూడా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for watching అండి. Bye bye.